ఎందుకు ఓటు వేయాలని అంటున్నావు కదా నువ్వు దా చర్చించుకుందాం ఎందుకు ఓటేయాన్నో నా అభినందన్ తనే అడుగు చెప్తుంది ఎందుకోట చెప్తుంది ఎందుకు ఓటు వేయన్నో ఇవాళ నా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆడబిడ్డలకు టాయిలెట్ లేకుండా చెంబు పట్టుకొని బయలు నుంచి విముక్తి చేసినటువంటి ఆ ఆడబిడ్డలు అడగండి ఎందుకోట చెప్తారు ఎందుకు ఎందుకు ఓటేయానో కువైట్లో చిక్కుపడ్డటువంటి ఎనిమిది మంది సైనికులు ఇవాళ ఎవరి శిక్ష పడితే తీసుకొచ్చి కుటుంబాలకు కను బిడ్డి వాళ్ళని అడగండి ఎందుకుంటాయి అందుకని ఏం పోలికి ఉంటుంది మాట్లాడడం మాట్లాడం రిజర్వేషన్ చేస్తారు ఇంత దుర్మార్గం మాట్లాడండి అది ఇంత అసలు పాలిటిక్స్లో ఇంత ఇంత చిల్లరగా ఇంత దుర్మార్గం ఉంటుందని చెప్పారు అనుకోలేదు దాన్ని నమ్మేటోని ఉన్నారు డబ్బులు ఇస్తే రాసే మీడియా డబ్బులు ఇస్తే చూపించే టీవీలు డబ్బు వాళ్ళ సొంత స్వీయ మానసికమైన ధోరణినే వాడే మాట్లాడుకొని యూట్యూబ్లో పెట్టే పద్ధతి దానికి ప్ర ప్రజలు అక్కడక్కడ నిజమే కావచ్చు అని చెప్పి అనుమానం ఎంత బాధ అంటే ఎటుపోతున్నాం మనం ఎటుపోతున్నాం మనం ఎక్కడున్నాం మనం రిజర్వేషన్ తీసేస్తాను తీసేస్తా ఒకవేళ రిజర్వేషన్ అయితే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత అంబేద్కర్ చెప్పింది ఓ పదేళ్ళకో ఇరవై ఏళ్ళకో ఈ రిజర్వేషన్లు ఉంటాయి ఎందుకంటే నా దేశం అందరు కులాలు లేని వైరుధ్యాలు లేనిటువంటి వైవిధ్యాలు లేని సమాజం ఏర్పడ్డది భావించారు కాలే పదేళ్ళు కాలే ఇరవై ఏళ్ళకి కాలే ఇవాటికి నిజం ఇవ్వడం గీ కాలంలో అగ్రవర్ణాలలో ఉన్న పేదలకు కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి భావించడమే కాదు దాన్ని అమలు చేసి చేత బీజేపీ ఉంటే నువ్వేమో రిజర్వేషన్ తీసేస్తాను మీ ముఖాలకు మీకు మీ కల్పన ఉందా మీకేం కల్పన ఉంది యజమేరకు ఏంటంటే కింది ఆ కింది వర్గాలను అడ్వాట్ చేసుకుంటే చీప్ టాక్టిక్స్ తప్ప ఇచ్చినావా ఎప్పుడైనా వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయితే ఎవరైంటారు రాష్ట్రపతి అబ్దుల్ కలాంగారు అయినరు మోడీ గారు ప్రధానమంత్రి ఎవరైన్ రామ్నాథ్ కోవింద్ ఒక ది దంత బబిడ్డ అయింది రాష్ట్రపతి మోడీ గారు సెకండ్ టైం అధికారంలోకి వస్తే ఒక ఆదివాసీ అడవి బిడ్డ ఒక ముర్ము ఇలా రాష్ట్రపతి అయింది తెలియదు మీ చరిత్ర నీ ముఖాలకు ఇద్దరు లేరు ఓబీసీ మంత్రులు నీ క్యాబినెట్లో ఇలా ఇరవై ఏడు మంది ఓబీసీ మంత్రులు ఉన్నారు ఇక్కడ దేశంలో మోడీ గారి ఆయనలో ఇరవై ఏడు మంది మంత్రులు ఉన్నారు ఇక్కడ పన్నెండు మంది దళత మంత్రులు ఉన్నారు ఎనిమిది మంది గిరిజన మంత్రులు ఉన్నారు ఐదు మంది మైనార్ట్లు ఉన్నారు సిక్స్టీ పర్సెంటే అబౌవ్ ఇవాళ ఉన్నది నీకు ఇక్కడ కంపేర్ మాకు నువ్వు మాట్లాడి డ్రామా కంపెనీ లెక్క చెప్పే నేను అంతా రెండు ట్యాక్స్లండి మీరు తెలిస్తే బిల్డర్లకు ఎక్కువ ఆర్ఆర్ ట్యాక్స్ అని అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ డబ్బులు కలెక్ట్ చేసిన ప్రభుత్వంగా ఇలా పేరు తెచ్చుకుంది మీకు తెలియదు అసలు నేను ఫైనాల్ ఇవ్వాలి మీరు పనిచేసిన మాకు బిల్లిప్పి రాధాజ వాడు ఉరియోసుకుంటు అంటున్నాడు వాడు అప్పలపాలేంటున్నాడు అంటే సార్ మాకు కంట్రోల్ లేదు అంటున్నాడు ఆఫీసర్ ఎందుకని నేను ఒకటే అంటున్నా ఇంకా మనం తెలిసి కూడా తెలియ నటిస్తే రేపు ఇబ్బంది అవుతుంది ఈ సమాజాన్ని మార్చగలిగే ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే డ్రైవ్ చేసే ఫోర్సెస్ మనం మనం ఇవాళ ఇట్లాంటి వాటి మీద ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సి ఉన్నది డ్రైవ్ చేయాల్సిక ఉందని చెప్పి మనం చేస్తూ నేను నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఏమైనా పని చేస్తే నేనే చేయాలి ఈ కాంగ్రెస్ అయినా చేసేది లేదు నా బిఆర్ఎస్ అయినా చేసేది గెలిపితే వాళ్ళు తెలిసి మీకు ఎవరన్నా నన్ను వర్కోలే ఈట దగ్గర ఎవరే అంటాడు నీటి దగ్గర ఎవరన్నా అంటే ఇది ఇక్కడికైనా సంబంధం అరే నన్ను పట్టుకోవడానికి ఇక్కడ సంబంధం నేను నేను నాది స్కూల్లో పని జరిగి ఇక్కడ నన్ను నాది కేసవ్లు అయితే నన్ను పట్టుకోవాలి వీళ్ళకి ఎంత డేరు ఉందో ఒకసారి అర్థం చేసుకోండి ఎన్ని గుండెలు ఉండాలి వాళ్ళకి అర్థం చేసుకోండి ఈ బ్రోకర్ మాటలు మనం మనం కూడా ఒకసారి ఇన్ఫైస్ కావద్దని చెప్పి మనం చేస్తాం నాకు ఇంకా వేరే మీటింగ్స్ ఉన్నాయి దయచేసి ఒక్క ఓటు పోదు నేను బుచ్చమెత్తుకున్నట్టు ఉండదు ఒక్క ఓటు పోకుండా బాధ్యతాయుతంగా ఆలోచన చేసి ఓట్లేదని చెప్పి निर्णस्त आम्ही कोरतो सरदेस भारत माझा की